సో సార్, రియ రియల్ ఎస్టేట్లో కెరీర్ ఎలా ఉంటుంది? లైక్ నెలకి ఎంత సంపాదించవచ్చు?
ఇది మిలియన్ బిలియన్ డాలర్ క్వశ్చన్స్ అవి.
మ్మ్. మ్మ్.
ఎందుకంటే real estate ఇప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ మీటింగ్కి వెళ్ళినా, ఏ క్లబ్కి వెళ్ళినా మాట్లాడేది real estate.
మ్మ్.
ఒకప్పుడు రాజకీయాల గురించి మాట్లాడారు, ఒకప్పుడు గుండాయిజం గురించి మాట్లాడారు.
మ్మ్.
బట్ ఈరోజు చూసుకుంటే మీరు ఏ గ్రూప్ ఆఫ్ సమావేశంలో అయితే ఫస్ట్ మాట్లాడేది ఆడు ఏ సెగ్మెంట్ అయినా, ఏ గ్రూప్ అయినా, ఏ ఎల్ఐజి, హెచ్ఐజి, ఎంఐజి ఏదనుకున్నా వాళ్ళు మాట్లాడే main agenda real estate.
మ్మ్. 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 Real estate.
ఎందుకు?
మ్మ్.
Real estate is a part of రోటీ కపడా మకాన్,
అవును.
తిండి, బట్ట, గూడు.
గుడ్.
ఇది ఎసెన్షియల్. ఇవి లేకుండా నువ్వు బతకగలవా?
లేదు.
బతకలేరు. So real estate has become an essential part of the general living life.
మ్మ్.
అంటే నిత్యావసరాల్లో ఇది ఒకటి.
మ్మ్.
ఉండడానికి ఇప్పుడు ఒక ఫ్యామిలీ, సపోజ్ మీరే రేపు పెళ్లి చేసుకోని అనుకోండి, పెళ్లి చేసుకుంటే మీరు ఫస్ట్ పుట్టిన తర్వాత మనం మంచిగా చదువుకోవాలి అని కోరుకుంటాం.
అవును.
మంచి పేరెంట్స్ ఉండాలి, మంచిగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఏంటి, ఇప్పుడు అంతకుముందు అబ్బాయిలు కానీ ఇప్పుడు అమ్మాయిలు కూడా మంచి జాబ్ చేయాలి.
అవును.
మంచి జాబ్ చేయాలని తర్వాత మంచిగా భర్త రావాలి, పెళ్లి చేసుకోవాలి.
మ్మ్.
పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లల్ని కనాలి, మంచి పిల్లలు రావాలి. పిల్లల తర్వాత మంచి కారు ఉండాలి, మంచి కారు తర్వాత మంచి ఇల్లు ఉండాలి. ఇది ఇదేనా ప్రతి Family minimum.
అవును.
తర్వాత గోల్డ్, లగ్జరీ, బంగ్లా అవి సెకండ్.
మ్మ్. సెకండరీ.
ఫస్ట్ దాల్ రోటీ కావాలి కదా, బిర్యానీకే బాద్ మే సోచేంగే.
అవును. మ్మ్.
స్టార్టింగ్లోనే పిల్లలు నాకు మటన్ బిర్యానీ కావాలంటే కాదు.
అవును.
First you have to start with dal dal roti, then basic.
dal roti.
There is a మార్కెట్లో నీడ్ అండ్ వాంట్.
మ్మ్.
నీడ్ అంటే కంపల్సరీ, నీకు తుమ్కో ప్యాస్ లగ్రే, దాహం వేస్తుంది, నీళ్ళు తాగొచ్చు కదా, నీళ్ళు పెట్టుకున్నాం మనం ఇక్కడ.
మ్మ్. అవును.
కానీ నువ్వు బాగా లగ్జరీ, మంచి సెలబ్రిటీ కూతురువి నువ్వు, అప్పుడు జ్యూస్ కావాలంటావు, pineapple juice, lassi, coconut water.
మ్మ్. మ్మ్. Hmm.
So that is a desire.
అవును.
Want is a luxury, need is a నిత్య కంపల్సరీ.
hmm. అవును.
నీళ్ళు అయితే చచ్చిపోతాం మనం.
మ్మ్.
ఎక్కువ దాహం వేస్తున్నాం అనుకోండి, ఎక్కువలు వస్తాయి, you'll be out.
అవును.
So అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఐదారు ఫ్యాక్టర్స్, పెళ్ళి, జాబు, పిల్లలు అని నీడ్.
మ్మ్. అవును.
వాంట్ అనేది వేరు. నాకు ఇరవై కోట్ల బంగ్లా కావాలి, బిఎండబ్ల్యూ కారు కావాలి అనేది it is a luxury style.
మ్మ్. మ్మ్. Desires.
డబ్బు బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి అది. బట్ నిత్యావసరాలు బతకడానికి ఇవైతే కంపల్సరీ కావాలి.
అవును.
సో రియల్ ఎస్టేట్కి ఎందుకంటే కెరియర్గా అన్నారు.
మ్మ్.
ఇది వచ్చి ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసిన పొటెన్షియల్ ఆఫ్ real estate చూద్దాం.
మ్మ్. మ్మ్.
అసలు నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి?
By two thousand thirty analysis records ప్రకారం, రీసెర్చ్ ఏజెన్సీస్ ప్రకారం డెబ్బై ఐదు మిలియన్ జాబ్స్ అంటే seven point five crores in real estate jobs ఉత్పత్తి అవుతున్నాయి.
హ్మ్. హుహు. హ్మ్.
దానికి క్యాటర్ చేయడానికి మన దగ్గర మ్యాన్ పవర్ లేదు, ప్రొఫెషనల్ మ్యాన్ పవర్ లేదు, ethical man power, service oriented.
హ్మ్. హుహు.
రెండోది one trillion dollars by two thousand thirty, ten trillion U S dollars by two thousand forty, అంటే కొన్ని లక్షల లక్షల కోట్లు ఇంత బిజినెస్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం దీంట్లో చూసుకుంటే కనుక ఫార్మా రంగం ఉంది, అగ్రికల్చర్ రంగం ఉంది,
హ్మ్. హ్మ్.
సాఫ్ట్వేర్ రంగం ఉంది, real estate రంగం ఉంది.
అవును.
మనం thirty years back forty years back వెళ్ళిపోతే మనకి ఎక్కువ ఇన్కమ్ ఎక్కడి నుండి వచ్చేది? అగ్రికల్చర్ నుండి వచ్చేది.
అవును.
ఇప్పుడు పల్లెటూరు వాడల్లా సిటీ వైపు చూస్తున్నాడు, సిటీ దున్నడం మానేస్తున్నారు భూములు.
అవును. హ్మ్.
ఏ ఏ కమ్యూనిటీ ఏదైనా ఏ సిటీ అయినా they want to come to the main city.
అవును.
ఒక తెలంగాణ ఏదైనా కాదు, అన్ని స్టేట్లు అంతే ఉన్నాయి.
హ్మ్.
Everybody wants to be in a metropolitan city.
హ్మ్.
అందులోనే హైదరాబాద్ అంటే మంచి ప్రేమ.
అవును.
సో నేను చాలా టీవీల్లో చెప్పాను, చాలా ఎపిసోడ్లో, Hyderabad is famous for three things.
హ్మ్.
Guess చేస్తారేమన్నా? ప్యారడైజ్ బిర్యానీ.
అవును.
ప్రపంచంలోనే బిర్యానీ అంటే మెనూలో హైదరాబాద్ బిర్యానీ మనది ఒక్కటి ఉండదు, ఏ కంట్రీ బిర్యానీ ఉండదు, ఇన్ని కంట్రీలో Hyderabad.
అవును.
Second, Karachi biscuits famous.
హ్మ్. Right.
Third, doctor Nandi Rameswararao.
Right.
Just on the lighter sense. So Hyderabad పెరుగుతున్న వేగంగా ఏ సిటీ పెరగట్లేదు.
హ్మ్.
సో రియల్ ఎస్టేట్లో కెరియర్ తీసుకునే వాళ్ళకి చాలామంది నన్ను అడిగే ముఖ్యమైన ప్రశ్న, మా రియాల్టర్ ఆక్సిజన్ చేసేదే ఆ real estate గురించి.
హ్మ్. హ్మ్.
బ్రో మీరు నా ప్రొఫైల్లో చూశారు ఇందాక, బ్రోకర్స్ కమ్యూనిటీకి ఒక గుర్తింపు రావాలి, ఒక అప్లిఫ్ట్మెంట్ కావాలి.
అవును. హ్మ్.
బ్రోకర్ అంటే ఎందుకు పనికిరానాడు కాదు, వాడు కూడా ఒక నార్మల్ మనిషి, ఈ ప్రొఫెషన్ ఏ ప్రొఫెషన్ కంటే తీసిపోదు అనే సబ్జెక్ట్లో నేను వర్క్ చేస్తున్నాను.
అవును.
నూట యాభై యూనివర్సిటీల పైన రీసెర్చ్ చేసాం.
హ్మ్.
ఓకే, నూట యాభై యూనివర్సిటీలు రీసెర్చ్ చేయడం చేసాక కనుక్కున్నాం రియల్ ఎస్టేట్కి ఎంత డిమాండ్ ఉంది, ఎంత ఇంపార్టెన్స్ ఉంది అనేది.
హ్మ్. హ్మ్.
సో ట్రిపుల్ ఆర్ఆర్ అని విన్నారా మీరు?
లేదు సార్.
ట్రిపుల్ ఆర్ వినలేదు ఎప్పుడు? సినిమా వచ్చింది కదా Triple RR.
మూవీలోనే విన్నాను సార్. అదే చెప్తున్నా.
So ఏంటి ట్రిపుల్ ఆర్ఆర్ అంటే మీనింగ్ ఏంటి?
హ్మ్. తెలీదు సార్.
ట్రిపుల్ ఆర్ఆర్ అంటే రామ్ చరణ్, రాజమౌళి, తా రామారావు, అది ట్రిపుల్ ఆర్.
రాజమౌళి, తారక రామారావు. హ్మ్.
ఇంకొక ట్రిపుల్ ఆర్ ఉంది గవర్నమెంట్లో, రీజనల్ రింగ్ రోడ్.
హ్మ్. ఓకే.
నేను ఇప్పుడు ఇంకో ట్రిపుల్ ఆర్ఆర్ చెప్తాను, రౌడీయిజం,
హ్మ్. హ్మ్.
రాజకీయం, Real estate.
హ్మ్. Real estate.
ఈ మూడిటికి ఏ అర్హత అక్కర్లేదు, మీరు చదువుకోకర్లేదు,
హ్మ్.
నీకు క్వాలిఫికేషన్ మ్యాటర్ కాదు, జెండర్ మ్యాటర్ కాదు, ఏజ్ మ్యాటర్ కాదు.
క్వాలిఫికేషన్ మ్యాటర్ కాదు. హ్మ్. సో లేడీస్ కూడా చేసుకోవచ్చా సార్? లైక్ పార్ట్ టైమ్ అయినా ఫుల్ టైమ్ అయినా ఫ్రమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా?
ఇందులో ఒకటే ఒక రిక్వైర్మెంట్ కావాలండి, ఫైర్ ఇన్ the belly.
హ్మ్. హ్మ్.
కడుపులో మంట ఉండాలి. ఏం మంట? ఆకలి మంట కాదు, డబ్బులు ఆకలి ఉండాలి.
హ్మ్.
నేను సంపాదించాలి, నేను లైఫ్ స్టైల్ మార్చుకోవాలి మంచిగా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎంతకాలం బతికావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత లైఫ్ స్టైల్ ఎంత బ్యూటీగా బతికావు, ఎంత మంచిగా బతికావు అనేది ఇంపార్టెంట్.
అవును. అవును.
సో మీరు real estate కెరియర్గా ఎన్నుకునే వాళ్ళకి ఇది రైట్ టైం. ఎందుకంటే ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు బీట్ చేసి గవర్నమెంట్కి అరవై డెబ్బై ఎనభై వేల కోట్ల సంవత్సరానికి real estate ద్వారా డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ సోర్సెస్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
That's the importance. So దానివల్ల ఏమవుతుందంటే మీకు రియల్ ఎస్టేట్లో అతి తక్కువ శ్రమతో అతి ఎక్కువ పెట్టుబడి పెట్టుబడి లేకుండా సంపాదించే డిపార్ట్మెంట్ ఏదైనా ఉంది అంటే, ఈరోజు ఎవరైనా కోట్లు లక్షలు సంపాదిస్తారంటే కేవలం రియల్ ఎస్టేట్లో ఈజియెస్ట్, సులభంగా తక్కువ టైంలో సంపాదించచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మీరు అడిగిన క్వశ్చన్ విఆర్ఎస్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, హౌస్ వైఫ్స్ అవ్వచ్చు, ఫ్రెషర్స్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా real estate రోజుకి పార్ట్ టైం అంటే నాలుగు నుండి ఐదు గంటలు, ఫుల్ టైం అని అంటే ఎనిమిది నుండి పది గంటలు కష్టపడితే నెలకి ఒక ఫస్ట్ మూడు నాలుగు నెలలు లేకపోయిన తర్వాత one lakh to five lakhs ఎప్పుడైనా సంపాదించు, మినిమం చెప్తున్నాను.
హ్మ్. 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 Okay.
That is the potential. But మీరు మినిమం ఈ టైం ఇప్పుడు మీరే నాతో యాంకరింగ్ చేసి చేసి చాలామంది యాంకర్లు real estate అడ్వైజర్స్గా మారిపోయారు.
హ్మ్. ఓకే.
ఇది మీరు దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే లేడీస్కి ఎస్పెషల్లీ భర్త పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఖాళీగా ఉంటారు, ఏమి చేయాలో ఏ టీవీ సీరియల్ చూసి ఆ టీవీ సీరియల్ చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే, మనం ఏడుస్తుంటాం టీవీ సీరియల్ చూసి, వాడు డబ్బుల కోసం చేస్తాడు, మీరు సెంటిమెంట్లో ఏడుస్తుంటారు.
అవును. అవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళకి రోజంతా కష్టపడక్కర్లేదు. పార్ట్ టైం అనుకుంటే పార్ట్ టైం, ఫుల్ టైం అనుకుంటే ఫుల్ టైం.
హ్మ్.
మీకున్న నెట్వర్క్ని, మీకున్న కనెక్షన్స్ ఎలాగ వాడుకోవాలి, డబ్బులు ఎలా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చాలామంది లేడీస్ ఏమనుకుంటారంటే నేను రోడ్డు మీద తిరగాలి, real estate మంచిది కాదు, అదొక
అవును. లిటిగేషన్ ప్రాపర్టీస్ వస్తే ఎలా డీల్ చేయాలో తెలియక.
లిటిగేషన్ వస్తుంది ఎలా డీల్ చేయాలి, రేపొద్దున ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఎలా చేయాలి, సైట్ విజిట్ అవి ఏమి ఉండవండి.
హ్మ్.
మీకు ఎప్పుడు కూడా మీతో పాటు మీ సీనియర్ ఉంటాడు, లేకపోతే మీ మీతో పాటు మీ ఫ్రెండ్ ఉంటాడు.
ఓకే. హ్మ్.
సో మీరు అలా చేయాల్సింది మీరు మీ బుర్ర పెట్టాలి, ఐక్యూ లెవెల్, మీ టైం మాతో స్పెండ్ చేయాలి.
హ్మ్. అవును.
చేస్తే మీరు ఒక మీరు ఎంత కోరుకో ఎంత సంపాదించాలనుకుంటే దాన్ని బట్టి నా దగ్గర ప్రణాళికలు ఉన్నాయి.
హ్మ్.
గత ముప్పై సంవత్సరాలు ఇదే నేర్చుకున్నాను నేను. కొంత వందల వేల మందిని చూసే ట్రైన్ చేశాను.
హ్మ్.
వందల వేల మందిని ట్రైన్ చేసినప్పుడు they are earning కంఫర్టబుల్గా.
హ్మ్.
ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇచ్చి, ఒక హౌస్ వైఫ్ ఇంగ్లీష్ ఫ్యాకల్టీ ఆవిడ,
హ్మ్.
పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ హస్బెండ్ బ్యాంక్ మేనేజరు, బ్యాంక్లో పనిచేస్తారు, బ్యాంక్ అవుట్ సైడ్ ఉంటారు.
ఓకే. హ్మ్.
సో ఈ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారని ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చున్నది, పిల్లల్ని చూసుకున్న ఆడపిల్లలు పెళ్ళిడు వచ్చిన వాళ్ళు.
హుహు.
ఆవిడ first one year real estate training తీసుకుని రియల్ ఎస్టేట్లో జాయిన్ అయ్యి ఫెయిల్ అయ్యారు, సక్సెస్ కాలేకపోయారు.
ఓ ఓకే.
బట్ సెకండ్ థర్డ్ ఇయర్లో వంద ప్లాట్లు చేశారు ఆవిడ.
హ్మ్.
అంటే she around one point five to two crores in one and half year.
Okay.
ఎంత అయింది నెలకి, ఎంత అయింది మీరు చూసుకోండి.
అవును.
కంపెనీ పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలకి, జనరల్ మేనేజర్కి, ఈవెన్ మీ మీడియాలో కూడా ఎవరు అంత శాలరీస్ ఎవరు ఇస్తారా?
హ్మ్. లేదు సార్.
యాంకర్ అంటే నలభై, యాభై, అరవై, అదే ముప్పై, నలభై, ఇంకొద్ది అంటే ఇంకొద్ది లక్ష, రెండు లక్షలు, బట్ ఐదు లక్షలు, పది లక్షలు ఉన్నాయి. So that is the potential. So ఎవరు కూడా ఇది నాకు తెలిసి real estate is like mathematics.
హ్మ్. హ్మ్.
ఒకసారి మీకు ఆ టెక్నిక్ అర్థమైంది అంటే దాన్ని బట్టి మీరు మా కంపెనీలో రియాల్టర్ ఆక్సిజన్లో మాకు ఒక డివిజన్ ఉంది, training division, mentoring division.
ఎంత డిఫికల్టీ సమ్ అయినా చేసుకోవచ్చు. హ్మ్.
Training అంటే మీకు ఒక ఏజెంట్గా ఎలా మాట్లాడాలి, ఏం తెలుసుకోవాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎవరితో ఏం చెప్పాలి, కస్టమర్ని ఎలా ఎంగేజ్ చేయాలి, కస్టమర్తో ర్యాపో ఎలా బిల్డ్ చేయాలి, గవర్నమెంట్ పర్మిషన్స్ ఎలా చేయాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, మీ బిజినెస్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఒక బిల్డర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక కస్టమర్, ఇవన్నీ కూడా ఒక సైట్, ఇవన్నీ కూడా పోసుకొచ్చినట్టు అన్నీ సింపుల్గా చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
One week, two week, three week training programs ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్లో జాయిన్ అయిన వాళ్ళు లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో దీనికి ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే definitely they can approach. We're here to support them.
హ్మ్.
మా దగ్గర ఎంతోమంది మేల్స్ కానీ, ఫీమేల్స్ కానీ, పార్ట్ టైమర్స్ కానీ, ఫుల్ టైమర్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, డాక్టర్స్ కానీ, లాయర్, వీళ్ళందరూ కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు కూడా you can be a part of the me me media ఫీల్డ్లో నేను చెప్పాను, యాభై యాంకర్లతో వర్క్ చేస్తాను.
హ్మ్.
అందులో ఒక ఆరేడు యాంకర్లు real estate కూడా చేసుకుంటారు యాంకర్ చేసుకుంటూ.
Okay. Okay.
So that's the importance point.